నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభోదయం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఏప్రిల్ 1. నేను ఢిల్లీలో ఉన్నా, ఇక్కడ యూట్యూబ్లో వీడియోలు చేస్తున్నా. ఎవరికన్నా వెహికల్స్ కావాలంటే చెప్పండి. ఇవి రెండు క్రేటాలు ఉన్నాయి అమ్మేటి. ఒకటేమో 2015 మోడల్, ఒకటేమో 2017 మోడల్. ఒకటేమో ఎస్ ప్లస్, ఒకటేమో ఎస్ఎక్స్. ఇదేమో ఎస్ఎక్స్ సార్, ఈ బండి మీకు చూపెట్టేది. ఇంకోటి ఎస్ ప్లస్ ఉంది. రెండు కూడా ఢిల్లీ నెంబర్లే. ఇది ఎస్ఎక్స్. రెండు కూడా ఢిల్లీ నెంబర్లే, రెండు కూడా షోరూమ్ ట్రాక్లు ఉన్నాయి. ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఒరిజినల్ బండ్లు. ఢిల్లీలో ఉన్న యూట్యూబ్లో వీడియో పెడదామనే ఉద్దేశంలో చిన్నగా 2 నిమిషాల వీడియో చేసి పెడదామని ఈ వీడియో చేస్తున్నా. వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే గిట్ట బోర్డుల మీద మా నెంబర్లు ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయండి. బండ్లు చూసుకోరి. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, auto climate control AC, Bluetooth connection, music system, steering controllers. 75,000 kilometre తిరిగింది. రీడింగ్ ఒరిజినల్ రీడింగ్, ట్యాంపరింగ్ కాదు. బండికి టైర్లు కూడా ఉన్నాయి. ఇక front position original, left side chassis okay, left side apron okay, ABS brake ఉంది. Right side apron, right side chassis. అంటే ఉల్టా చెప్తున్నా, ఇది చూడడానికి మీకు వీడియోలో రైట్ లెఫ్ట్, లెఫ్ట్ రైట్ కనబడుతుంది. ఇక బానట్ కూడా ఒరిజినల్. బండికి ఎక్కడ రస్టింగ్ లేదు, ఎక్కడ ఆయిల్ పదన లేదు, నీళ్ళలో మునిగిన బండ్లు కావు. షోరూమ్ ట్రాక్ రీడింగ్లు ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయరి. ఫ్రంట్ గ్లాస్ రీప్లేస్ అయింది, మిగతా గ్లాసులు అన్ని షోరూమ్ ఉన్నాయి. White colour 1.6 SX, 2015 model. దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ కావాలంటే మాకు కాల్ చేయరి, వాటి ఫొటోస్ కూడా మీకు షేర్ చేస్తాం. ఇది 2017 మోడల్ ఎస్ ప్లస్ ఇది. దీనికి అలాయ్ వీల్స్ రావు, దీనికి ఏమో అలాయ్ వీల్స్ వస్తాయి, దీనికి రావు. ఇది నార్మల్ వీల్స్ బండి. కాకపోతే దీనికి బ్యాక్ రెండు ఎయిర్ బ్యాగులు, ఏబిఎస్ బ్రేక్ ఉంటుంది, Bluetooth connection, music system, steering controllers ఉన్నాయి. ఇది కూడా షోరూమ్ ట్రాక్, మాన్యువల్ ట్రాన్స్మిషన్ రెండు బండ్లు కూడా. ఇంకా చూసుకోండి. బిహెచ్ ఢిల్లీ నెంబర్ బండ్లే సార్. పేపర్ల గురించి భయపడాల్సిన అవసరం లేదు. ఒకవేళ నేను మీకు పేపర్ ఇవ్వకపోతే మీరు బండి తీసుకొచ్చి నా దగ్గర పెట్టేసి మీ డబ్బులు మీరు తీసుకపోవచ్చు, ప్రాబ్లం లేదు. ఈ లోపల ఎక్కడేం రస్టింగ్ లేదు. స్టెప్నీ టైర్ కూడా ఓకే ఉంది. కేవలం 66,000 కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. Bluetooth connection, music system, steering controllers, ABS brake, normal AC వస్తుంది. దీనికి ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ రాదు. ఆ బండికి ఆటో క్లైమేట్ కంట్రోల్ ఉంది, వైట్ దానికి, సిల్వర్ దానికి లేదు. ఆ బండి చూసుకోండి. ఈ రెండు బండ్లు అమ్మకానికి ఉన్నాయి. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే గిట్ట కాల్ చేయండి.
ఇగో ఇంజన్ చూసుకోర్రి. లెఫ్ట్ సైడ్ అప్రాన్ కానీ, లెఫ్ట్ సైడ్ చేసి కానీ, బానెట్ కానీ మొత్తం ఒరిజినల్. ఎక్కడ ఏ పీసు రీప్లేస్ లేదు, ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు, ఎక్కడ ఆయిల్ పదన కూడా లేదు బండి. ये थोड़ा पीछे ले लो, वो गाड़ी जाएगा ना. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై.